నాటించాడు ఈ యొక్క నర మొక్కలు. ఈ నర మొక్కలకు కాపుదల తన యొక్క యేసు ప్రభు యొక్క రక్తముతో నీరును పారిస్తున్నాడు. Praise the Lord. పరిశుద్ధాత్మతో మనల్ని కాపాడుతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. యేసువా వందనం, యేసువా స్తోత్రం. నీకు ఎదురు చూస్తున్నాడు. ఏం ఎదురు చూస్తున్నాడంట? ఫలాలను ఎదురు చూస్తున్నాడు. ఆ మంచి ఫలాలు ఏంటి అమ్మా? ఏం మనం చెట్లు కాదు కదా ఫలాలు ఇచ్చడానికి. ఆ ఫలాలు ఏంటి? ఆ? మన దగ్గర నుంచి ఫలాలు ఏమొస్తాయి? మన చెట్లం కాదు కదా, మంచి క్రియలు. గలతీలకు రాసిన లేఖ పునీత పౌలు అంటాడు కదా, Fruits of the Holy Spirit అని అంటారు.
కాని ఆత్మఫలములు ఏమనగా?
ఆత్మ ఫలములు. Praise the Lord. హల్లెలూయా. చదవమ్మ, ఆత్మ ఫలములు ఏమనగా ప్రేమ,
ఏమనగా ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత.
శాంతి, సమాధానము, మంచితనము. 5వ అధ్యాయం 22వ వచనం. ఆత్మ ఫలములు ఏమన్నా? ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము. Praise the Lord. హల్లెలూయా. ఇవన్నీ మంచి ఫలములు. ఈ నర మొక్కలను నాటించిన దేవుడు మన నుంచి ఇవన్నీ కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడంట? మంచితనము కోరుతున్నాడు. తీయని ఫలములు అంటే ఏంటి అమ్మా? ఆ పైన ఉన్న చూడండి, ఈర్ష, ద్వేషము, గర్వము, అసూయ, ఇవన్నీ ఏంటంట? శరీరాశ అంటే అవి పుల్లని ఫలములు. చెప్పండి, పుల్లని ఫలములు. Praise the Lord. హల్లెలూయా. యేసువా వందనం. ఒక వ్యక్తి తోటను నాటి దానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టి నీరు పెట్టి దాన్ని ఎరువు వేసి ఇవన్నీ వేసిన తర్వాత కాయకపోతే అతను ఏం చేస్తాడు? ఏం చేస్తాడమ్మా? చాలా Praise the Lord. మన విశ్వాసంలో కూడా యేసు ప్రభు రక్తముతో మనల్ని తడి కట్టి మనల్ని పెంచుతున్నాడంట. పరిశుద్ధాత్మతో మనల్ని కాపాడుతున్నాడంట. ఇంత కాపుదలలో ఉన్న నీవు, ఇంత రక్షణలో ఉన్న నీవు ఈ ఆత్మ ఫలాలు లేకపోతే నీ విశ్వాసము వ్యర్థమే. పూజ అయిపోయిన తర్వాత అమ్మ వెళ్ళి ఫాదర్కి బైబిల్ ఇవ్వాలంటే నేను మాట్లాడా ఫాదర్తో. నీ ఫలాలేవి, నీ యొక్క ఆత్మ ఫలాలేవి దేవుడు అంటాడు. Praise the Lord. హల్లెలూయా. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన. హల్లెలూయా.